60 ఏండ్ల ప్రభుత్వ ఉద్యోగికి రిటైర్మెంటు, 60 ఏండ్ల ఈ అగ్రవర్ణ పాలనకి రిటైర్మెంటు. అందరం ఏకమై చేసుకోవాలి మన బీసీల రాజ్యాధికారాన్ని అగ్రిమెంటు, మన బీసీల రాజ్యాధికారాన్ని అగ్రిమెంటు. మరి అమ్మటంకన్న పాట చాలాసార్లు పైన అన్న ఫస్ట్ చరణం చెప్పిండు. పల్లకి మోసేటి బోయిలమైనాము, పాసి పని చేసేటి బాంచోళ్ళమైనాము, సూదరోలుగా మనము అని చేయబడ్డాము, పూర్వజన్మల పాపం అనుభవించినాము. పై మూడు వర్ణాల కుట్రేనురా, పై మూడు వర్ణాల కుట్రేనురా, వాళ్ళు పుణ్యాత్ములెట్టాయే నిలదీయరా. గర్జించరా నువ్వు గలమిప్పరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా. గర్జించరా నువ్వు గలమిప్పరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా. అభివృద్ధి మన చేతి చలవేనురా, ఈ అభివృద్ధి మన చేతి చలవేనురా, అన్నింట మన వాటకై సాగరా. రాజులేలిన నాడు పరిపాలన అల్లదే, రాజకీయాలలో అధికారం వాళ్ళదే. 60 ఏళ్లుగా మనము అణిగి మణిగున్నాము, అన్ని రంగాలల్లా అణగారిపోయినాము. ఆలోచనన్నది మనకేదిరా, ఆలోచనన్నది మనకేదిరా, అయ్య అదునొచ్చే ఇక నన్న అడుగయ్యరా. చట్టాలు చేసేటి సభలల్ల వాళ్ళాయే, చక్రాలు తిప్పేటి విష్ణుమూర్తులాయే, ఊరికొకడు నోడు సర్పంచులెట్లాయే, ఎమ్మెల్యే మంత్రులు ముఖ్యమంత్రి ఎట్లాయే. ఇక నన్న ఎదురించు ఓ సోదరా, ఇక నన్న ఎదురించు ఓ సోదరా, వాళ్ళ ఎత్తుల్ని పసిగట్టు నా సోదరా.